Laddu quality బాగుండాలి అంటే గీ క్వాలిటీ బాగుండాలి.
తిరుమల లడ్డూల్లో వాడిన నెయ్యిలో పంది కొవ్వు, గొడ్డు మాంసం ఆనవాళ్లు ఉన్నాయన్న ఆరోపణలపై టీటీడీ ఈవో శ్యామలరావు క్లారిటీ ఇచ్చారు. టీటీడీకి నెయ్యిని సప్లై చేసిన కంపెనీల్లో తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీ నుంచి వచ్చిన నెయ్యి నాణ్యత సరిగ్గా లేదన్నారు. ఆ కంపెనీ పంపించిన 4 ట్యాంకర్లలో పంపిన నెయ్యిలో కల్తీ ఉండడంతో పాటు కేజీ 320 రూపాయలకే వాళ్ల నుంచి నేతిని కొనుగోలు చేసినట్లు విచారణలో తేలిందన్నారు. తిరుమల లడ్డూల వ్యవహారంపై పూర్తి విచారణ జరపాలని సీఎం చంద్రబాబు ఆదేశించడంతో ఇప్పుడు తమిళనాడులోని ఈ ఏఆర్ డైరీ చుట్టూనే వివాదం నెలకొని ఉంది.
ఒక supplier AR Foods, AR Dairy Food Private Limited, ఇది 12వ తారీఖున టెండర్ పిలవడం జరిగింది. 8వ తారీఖున టెండర్ ఫైనలైజ్ చేయడం జరిగింది. 2024 అండి, 2024, 12/3/22, 2024 tender 12/3, yeah, 12th March 2024. Finalization of tender was done on 8th May 2024 and date of supply order was 15/5/2024. So the rate finalized was 319 rupees. So that was the issue. So he then 320 rupees. So then he started supplying. Then we asked him, we found 4 tankers. We found that 4 tankers వాళ్ళు సప్లై చేసిన 4 ట్యాంకర్స్ క్వాలిటీ లేవు అనేది అబ్జర్వ్ చేయడం జరిగింది. వెంటనే ఆ 4 శాంపిల్స్ బయట ల్యాబ్స్కి పంపించడం జరిగింది. బయట ల్యాబ్స్కి పంపిస్తే ఇవి ఫస్ట్ టైం బయట ఒక టీటీడీ సైడ్ నుంచి ఫస్ట్ టైము బయట ఒక ల్యాబొరేటరీకి అడల్ట్రేషన్ టెస్టింగ్కి చేయడము, ఇది పంపించడం అనేది చాలా ఎసెన్షియల్. ఎందుకంటే 320 రూపాయలకి అందరూ కూడా బయట నుంచి అందరూ కూడా 320 రూపాయలకి మీకు కల్తీ ఉన్న నెయ్యి మాత్రమే వస్తుంది, స్వచ్ఛమైన నెయ్యి రాదు అని అందరూ చెప్తున్న సందర్భాల్లో బయటకు పంపించడం అనేది చాలా ఎసెన్షియల్. కాబట్టి ఆ గీని బయట NABL accredited, I mean NDDB lab ఆనంద్లో ఉన్న CALF lab, cough lab అంటారు. ఇది చాలా reputed lab and then government control lab. It is a highly reputed lab.
రెప్యూటెడ్ ఇన్స్టిట్యూషన్స్, రెప్యూటెడ్ డైరీస్ వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు కూడా ఈ ల్యాబ్ నుంచే వాళ్ళు రిపోర్ట్స్ తెప్పించుకుంటారు. ఈ ల్యాబ్ నుంచి రిపోర్ట్ తెప్పించుకుని పంపిస్తే ఎక్స్పోర్ట్ చేసినప్పుడు వేరే దేశాల్లో వాళ్ళు ఈ రిపోర్ట్ని స్టాండర్డ్ కింద నమ్ముతారు. ఆ రిపోర్టు వాళ్ళు స్టాండర్డ్ కింద తీసుకుంటారు, సప్లైస్ యాక్సెప్ట్ చేస్తారు. అందుకని పెద్ద పెద్ద reputed government dairies, cooperative dairies పేర్లు నేను చెప్పట్లేదు, కానీ వాళ్ళందరూ కూడా ఇక్కడి నుంచే తీసుకుంటారు. సో అలాంటి ల్యాబ్కి పంపించాం మేము శాంపిల్స్. 4 శాంపిల్స్ పంపించడం జరిగింది. ఆ 4 శాంపిల్స్ పంపించిన తర్వాత 23వ తారీఖున ల్యాబ్ రిపోర్ట్స్
నాలుగు శాంపిల్స్ ఎప్పుడు పంపించారు? ఏ తేదీలో?
16వ తారీఖు, 23వ తారీఖు, సారీ 6/7/2024, 6th July 2024 and 12th July 2024. 6th July 2 tankers, 12th July 2 tankers పంపించడం జరిగింది. సో ఈ 5 టెస్టుల్లో టోటల్ ప్యూరిటీ టెస్ట్ అంటే మనం తీసుకున్న శాంపుల్ ఏ విధంగా ఉంది, ఓవరాల్గా మిల్క్ ఫ్యాటా కాదా ఇది అనేది చెప్తుంది. మిల్క్ ఫ్యాటా కాదా, మిల్క్ ఫ్యాటా కాదా అని చూస్తే అది ఓవరాల్గా 95.68 నుంచి 104.32 మధ్యలో ఉండాలి. ఇది టోటల్గా 95.68 to 104.32 మధ్యలో ఉండాలి ఓవరాల్గా టెస్ట్ చేస్తే. ఇది చాలా అబ్నార్మల్గా ఉంది, 20.32. 20.32 అంటే it is highly adulterated. చూడటానికి గీలా ఉంటుంది కానీ అది ఘీ కాదు, చూడటానికి మాత్రమే ఘీ. ఏం చేస్తారంటే అన్ని రకాల పదార్థాలు కలిపి ఒక పదార్థాన్ని తయారు చేసి దీనికి ఏవో కొన్ని టెస్టులు పాస్ అవుతాయి, కానీ కొద్దిగా డీప్గా అనాలిసిస్ చేస్తే, ఈ టెస్టులు చేస్తే దాంట్లోనే మాత్రమే బయటపడతాయి. అవి 20.32 which is అబ్నార్మలీలో 95.68 to 104.32. So అది ఒకటి వెరీ అన్ఫార్చునేట్ రిజల్ట్. తర్వాత సోయాబీన్ సన్ఫ్లవర్ ఆయిల్ దీనికి సంబంధించిన టెస్ట్ రిజల్ట్ 98 పైన ఉండాలి. ఇది 87.61, 87.61 వచ్చింది S value. That means this is adulterated with soybean, sunflower, olive, rapeseed, all these things మీకు ఇంతకు ముందే చెప్పాను ఆ రిపోర్ట్ దాంట్లో. తర్వాత లార్డ్ అంటే పిగ్ స్కిన్ కింద ఉండే ఫ్యాట్, పిగ్ ఫ్యాట్ అనుకోవచ్చు. అది లార్డ్ అనేది వాల్యూ ఆ టెస్ట్ చేస్తే 116 వచ్చింది. ఉండాల్సింది ఎంతంటే 102కి కింద ఉండాలి. It should be below 102, but it is above 102, which means that it is adulterated with lard also. Next is palm oil and beef tallow. ఇవి రెండు ఉంటే 95కి పైన ఉండాలి value. The value should be about 95.9, but the value is 23.22, which is abnormally low. తర్వాత coconut and palm kernel fat ఉంటే దాని వాల్యూ 100కి కింద ఉండాలి, బట్ ఈ వాల్యూ 106 ఉంది. ఓవరాల్గా 20 ఉండడం అనేది చాలా అబ్నార్మలీ లో. అండ్ ఈచ్ వాల్యూ చాలా తక్కువ ఉండడం, బియాండ్ రేంజ్ ఉండడం అనేది ఇది ఒక కంటామినేషన్ కాదు, అన్ని రకాల పదార్థాలు యానిమల్ ఫ్యాట్స్ ఉన్నాయనేది ఈ రిపోర్ట్తో అర్థమవుతుంది. తర్వాత ఇది ఒక రిపోర్ట్ కాదు, 4 రిపోర్ట్లో కూడా ఆల్మోస్ట్ సిమిలర్ ఇవి వచ్చాయి.